హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇప్పుడు బెయిల్ ఇవ్వలేం, కవిత పిటిషన్ పిటిషన్ పై supreme court ED counter దాఖలు చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. ఇక తదుపరి విచారణ ఇరవై ఏడుకి వాయిదా అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కవితకి ఇంకా బెయిల్కి నిరాశే అయినట్టు మనం చెప్పొచ్చు. ఇక నేటి నుంచి కాళేశ్వరంపై ఓపెన్ కోర్టు, ఇంజనీర్లు, అధికారులు, కాంట్రాక్టర్ క్రాస్ ఎగ్జామినేషన్, రోజుకు ముగ్గురి చొప్పున విచారణకు పొద్దున్నే మధ్యాహ్నం కలిపి రెండు సెషన్స్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. కాళేశ్వరం ఏర్పాటున్న justice P C Ghosh inquiry commission బుధవారం ఓపెన్ కోర్టు విచారణ చేయనుంది. ఇంజనీర్లు, ఉన్నతాధికారులు, కొంతమంది ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు, రిటైర్ ఇంజనీర్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేసేందుకు ఓపెన్ ఎంక్వైరీ చేపట్టనుంది. ఇందుకోసం బీఆర్కే భవన్ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇప్పటి వరకు సేకరించిన సమాచారం, తీసుకున్న ఆధారాలు, సమానం జారీ చేసి వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్ ఆధారంగా జస్టిస్ పిసి ఘోష్ బృందం క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది. దాదాపు ముప్పై మంది ఓపెన్ కోర్టులో పిలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక రోజుకు ఇద్దరు ముగ్గురు చొప్పున వారం పది రోజుల్లో ఓపెన్ కోర్టు నిర్వహిస్తామన్నారు. ఇక ఇప్పటికీ Kaleshwaram commission vigilance and enforcement మధ్యంతర నివేదిక కూడా అందింది. ఇక దాంట్లో అంశాలు కూడా క్రాస్ ఎగ్జామినేషన్ ప్రవేశించినట్టు తెలిసింది. ఇక ఎన్డీఎస్ఏ చైర్మన్ చైర్పర్సన్ కూడా ఎంక్వైరీకి పిలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక మొదటి రోజు విచారణకు రావాలని మాజీ ఏఎన్సీ మురళీధర్ నాగేందర్ రావును కమిషన్ ఆదేశించింది. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెండు సెషన్స్ బహిరంగ విచారణ చేయనున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ బండ్లాగూడ రోడ్డుపై భారీగా నిలిచిన నీటి వాహన వాహనదారులు ఇబ్బంది. ఇక హైదరాబాద్ లో ఇక ఆజంపురా వరద నీటి నిండిపోయిన అండర్ పాస్ అన్నట్టు ఒక ఇక్కడ ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. నాలుగు గంటలు కుండిపోతా తెల్లవారుజామున నాలుగు నుంచి ఎనిమిది గంటలకు వరకు భారీ వాన. అత్యధికంగా సరూర్ నగర్లో మూడు ముప్ప పదమూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం. పలు చోట్ల నీటి మునిగిన కాలనీలు పంజాగుట్ట, నిజాంపేట, పిడుగులు ఇండ్లకే పరిమితమైన జనం. ముషీరాబాద్ వరద నీటి కొట్టుకుపోయిన యువకుడి మృతి. ఇక పలు చోట్ల పర్యటించే చర్యలకు పర్యవేక్షించిన మేయర్ కమిషన్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో మరో నాలుగు రోజులు భారీ వర్షాలు, వర్షాలపై దాడి అలర్ట్ చూడండి. విద్యా సంస్థలు సెలవు ప్రకటించే నిర్ణయం కలెక్టర్లది. మంత్రి పొంగులేటి కలెక్టర్ల వీడియోలో కాన్ వీడియో కాన్ఫరెన్స్ లో రెవెన్యూ శాఖ మంత్రి వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఫోన్ ట్యాపింగ్ తో మాకు సంబంధం లేదు, హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా అమలు చేస్తాం. కేంద్రం హైకోర్టులో కేంద్రం సర్కారు అఫిడవిట్. ఫోన్ ట్యాపింగ్ దశాబ్దాల కీలక సమాచారం ధ్వంసం, గత బీఆర్ఎస్ సర్కారు అనుకూలంగా ట్యాపింగ్. ఇక కోర్టుకు వివరించిన రాష్ట్ర సర్కార్ తదుపరి విచారణ మూడు వారాలకు వాయిదా వేసినట్లు సుప్రీంకోర్టు అనేది చెప్పడం జరిగింది. ఇది వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thank you thanks for thank you for watching R M News. Please subscribe.